వాళ్ళ హస్బెండ్ అండి హరీష్. కొంచెం తొందరగా పంపించాలమ్మా భారతి గారు, ఎంత తొందరగా పంపిస్తే అంత తొందరగా. కుమార్ గారు.
పైకి రండి, పైకి హరి. చేతి చేతి వెనక్కి నా చెయ్యి వెనక్కి లాక్కోను.
balayya babu గారి నాయకత్వం, balayya babu గారి నాయకత్వం, balayya babu గారి నాయకత్వం. jai balayya, jai balayya.
Okay.
నీళ్ళ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం సాల్వ్ సాల్వ్ అయిందండి. ఇప్పుడు ఇప్పుడు మన హిందూపూర్ ప్రజలందరూ చాలా ఆరోగ్యంగా ఉండాలని వారికి బాలకృష్ణ గారు, మోహన్ గారి సహాయంతో ఇక్కడ ఫార్టీ ల్యాక్స్ ఖర్చు పెట్టి ఆర్ఓ వాటర్ తెప్పించారండి. ఇక్కడ మన వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, పిల్లలందరూ మంచి హెల్తీ వాటర్తో పెరగాలని వారు సపోర్ట్తో ఇవన్నీ జరిగాయండి. ఇక్కడ
చెప్పండి.
అభివృద్ధి గురించి ఎమ్మెల్యే బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గారు హిందూపురానికి చా చాలా అభివృద్ధి చేశారండి. ఇక్కడ హాస్పిటల్ కానీ, మన వాటర్ సమస్య కానీ, ఎంతో కష్టమైన వాటర్ సమస్య తీర్చారు. హాస్పిటల్ చాలా బాగు చేశారండి. అండ్ ఇప్పుడు హెల్తీ వాటర్, డ్రింకింగ్ వాటర్ తీసుకో ప్రారంభించారండి. సో అన్న క్యాంటీన్ రన్ చేస్తున్నారు, ఆరోగ్య రన్ చేస్తున్నారు. అండ్ క్యాన్సర్ హాస్పిటల్ చాలా మందికి ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ క్యాన్సర్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారండి. సో
ఓకే.
విజయం సాధిస్తారు?
ఖచ్చితంగా సాధిస్తారు.
ఎంత ఎంతవరకు?
హ్యాట్రిక్ సాధిస్తారండి బాలకృష్ణ గారు.